జై వారాహి మాత. Welcome to my channel. బిడ్డ, ఈరోజు నా ఈ మాటలు నీ కోసమే అని వారాహి అమ్మవారైతే అంటున్నారండి. అశ్రద్ధ చేయకుండా తప్పకుండా విను అని వారాహి అమ్మవారు మనకి ఒక మంచి సందేశాన్ని చిన్న కథ రూపంలో తీసుకువచ్చారు. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు షేర్ చేయండి. ఈరోజు వారాహి అమ్మవారు అందించే ఆ సందేశాన్ని వారాహి అమ్మవారి మాటల్లోనే ఆ కథని మనం విందామండి. వారాహి అమ్మవారు చెప్పే కథ ఏమిటంటే, పరమశివుడు ఎంతో దయామయుడు. తన భక్తులంటే స్వామికి ఎంతో ఆప్యాయత, అనురాగము. తనను నమ్మి కొలిచిన వారు ఈ 14 లోకాలలో ఎక్కడ ఉన్నా నిత్యం కంటికి రెప్పలా కాపాడే అమృతమూర్తి. పరమేశ్వరునికి తను కొలిచే భక్తుడు బీదవాడా ధనికుడా అనే భేదం లేదు. మనస్ఫూర్తిగా కొలిస్తే చాలు, అతడికి సర్వసంపదలు అనుగ్రహిస్తాడు. ఈశ్వరుడు అంటేనే అమితమైన ఐశ్వర్యాన్ని ప్రసాదించేవాడు అని అర్థము. ఈశ్వర శబ్దము సకల శుభాలకు కూడా సంకేతము. పూర్వకాలంలో గోదావరి తీరంలో శివదాసుడనే గొప్ప శివభక్తుడు ఉండేవాడు. అతడు ఏవో చిన్న చిన్న పనులు చేసుకుంటూ కాలం గడుపుతూ ఉండేవాడు. చిన్ననాటి నుండి శివభక్తి పారాయణుడై ఎప్పుడూ శివనామాన్ని స్మరిస్తూ ఉండేవాడు. ఏ పని చేసినా పరమేశ్వర అర్పణమస్తు అని తలుచుకునేవాడు. ఆ స్వామి దయ వలన శివదాసుకి ఆ ఊరి జమీందారు శేషయ్య ఇంట్లో గుమస్తా ఉద్యోగం దొరికింది. అందుకు శివదాసు ఎంతో సంతోషించి బ్రతికినంతకాలం ప్రతిరోజు క్రమం తప్పక శివునికి అభిషేకం చేస్తానని అనుకున్నారు. ఆ ప్రకారం ఆనాటి నుండి ప్రతిరోజు ఉదయమే లేచి శుభ్రంగా స్నానం చేసి తన ఇంట్లోని శివలింగానికి స్వచ్ఛమైన జలంతో అభిషేకం చేయడం ప్రారంభించాడు. శివదాసు తనకు ఎన్ని పనులున్నా అభిషేకం మాత్రం మర్చేవాడు కాదు. ఎప్పుడైనా పనుల వల్ల రాత్రి నిద్రపోవటం ఆలస్యమైనా తెల్లవారుజామునే లేచి తప్పక అభిషేకం చేయందే కాలు బయట పెట్టేవాడు కాదు. శరీరంలో ఎప్పుడైనా కొంచెం నలతగా ఉన్నా ఏ మాత్రము కూడా లెక్క చేసేవాడు కాదు. అన్నిటికీ ఆ పరమేశ్వరుడే ఉన్నాడు అనేవాడు. శివదాసు అచంచల భక్తికి ఆ పరమేశ్వరుడు ఎంతో సంతోషపడి అతడి జీవితం సాఫీగా సాగిపోయేలా అనుగ్రహించాడు. రోజులు ఇలా జరుగుతుండగా ఒకనాటి రాత్రి పెద్ద గాలివాన వచ్చింది. రాత్రంతా కుంభవృష్టి కురుస్తూనే ఉంది. ఉదయానికి కూడా తగ్గలేదు. శివదాసు ఆ వర్షానికి కూడా లెక్క చేయకుండా కోనేటికి వెళ్ళి స్వచ్ఛమైన నీరు తీసుకువచ్చి శివునికి అభిషేకం చేసి ఆ తర్వాత నెమ్మదిగా జమీందారింటికి చేరాడు. వర్షం జోరుగా పడుతుండటంతో కొంచెం ఆలస్యమైంది. శివదాసును చూస్తూనే జమీందారు గట్టిగా అరుస్తూ, ఏరా ఎందుకంత ఆలస్యమైంది? ఒకరోజు అభిషేకం చేయకపోతే మీ శివుడు ఊరుకోడా అంటూ నానా మాటలు అన్నాడు. ఆ మాటలకు శివదాసు ఎంతో బాధపడ్డాడు. జమీందారు ఈ విధంగా శివదాసుని ఎన్నో దుర్భాషలాడడం గమనించిన పరమేశ్వరుడికి ఎంతో కోపం వచ్చింది. పరమశివుడు ఎంతటి భక్తవత్సలుడంటే తన భక్తులను ఎవరైనా పల్లెట్టు మాట అన్నా కూడా ఊరుకోడు. ప్రతినిత్యము తన్నే తలుస్తూ నిత్యం అభిషేకం నిర్వహించే శివదాసును ఆ విధంగా అన్నందుకు జమీందారుపై పరమేశ్వరునికి తీవ్ర ఆగ్రహం కలిగింది. ఆ విధంగా మహాశివుని ఆగ్రహానికి లోనైన జమీందారికి మరునాడే తీవ్రమైన పక్షవాతం వచ్చి మాట పడిపోయింది. 2 రోజులకు కాలు చేతులు కూడా పడిపోయి మంచం పట్టాడు. కొద్ది కాలానికి అతని ఐశ్వర్యమంతా హరించింది. ఇలా ఎందుకు జరిగిందో అతనికి అర్థం కాలేదు. ఒకనాడు ఆ ఊరికి ఒక సాధువు వచ్చాడు. ఆ సాధువు ఎన్నో మహిమలు కలవాడని, ఏ జబ్బులకైనా నయం చేయగలడని జనం చెప్పుకున్నారు. జమీందారు భార్య ఆ సాధువును కలిసి ప్రాధాయపడితే అతడు దయతలిచి జమీందారును చూడటానికి ఇంటికి వచ్చాడు. ఒక్కసారి కళ్ళు మూసుకొని ధ్యానం చేసి జమీందారుతో ఇలా అన్నాడు. నాయనా, నీవు కొంతకాలం క్రితం నీ వద్ద పనిచేసే శివదాసుని అనవసరంగా దూషించావు. పరమేశ్వరుని ఎంతో ప్రియభక్తుడైన అతడిని ఆ విధంగా దూషించడం వలన ఆ స్వామి అనుగ్రహానికి లోనయ్యావు, ఆగ్రహానికి లోనయ్యావు. అందువలనే ఈ అనర్థాలన్నీ కూడా జరిగాయి అని చెప్పి జమీందారు భార్య వైపు తిరిగి, అమ్మ, ఆ శివదాసుని రేపే మీ ఇంటికి పిలిచి అతని కాలు కడిగి పూజించమని అన్నాడు. అప్పుడు పరమశివుడు సంతోషిస్తాడని, మీ బాధలన్నీ తగ్గిపోతాయని, తొలగిపోతాయని కూడా చెప్పాడు. ఆ మరుసటి నాడే శివదాసుని జమీందారు దంపతులిద్దరూ వారింటికి పిలిపించి తమ తప్పును మన్నించమని వేడుకున్నారు. అతడి కాలు కడిగి ఆ నీటిని ఆ దంపతులిద్దరూ తలపై చల్లుకున్నారు. అంతే, జమీందారు అనారోగ్యం ఒక్కసారిగా మాయమైంది. సంపూర్ణ ఆరోగ్యంతో లేచి నిల్చున్నాడు. ఆ దంపతులిద్దరూ ఎంతో సంతోషపడి శివదాసునికి నమస్కరించి ఆ పరమేశ్వరుని ఎన్నో విధాలా స్తుతించారు. జమీందారు అటు తర్వాత గొప్ప శివభక్తుడే ప్రతినిత్యం పరమేశ్వరునికి అభిషేకం చేస్తూ కాలం గడిపాడు. ఊరిలో చక్కటి శివాలయం నిర్మించి జీవించినంత కాలం కూడా సుఖంగా జీవించి చివరన ముక్తిని పొందాడు. ఓం నమః పార్వతీపతయే నమః. ఓం హరహర మహాదేవాయ నమః. ఈ కథ మనకి vaarahi అమ్మవారు ఎందుకు తెలియజేస్తున్నారు అంటే, మనకు ఉన్న సకల కష్టాలు కూడా ఏవైతే ఉన్నాయో, ఆర్థిక ఇబ్బందులైనా సరే, మీ కష్టము ఏదైనా సరే అతి త్వరగా శీఘ్రంగా మీకు తొలగిపోవాలి అంటే మీరు తప్పకుండా ప్రతి సోమవారమైన రోజు అభిషేకము చేయటము అనేది ఈ రోజుల్లో కుదరదు కనుక, కుదరదు అని మనం అనుకోకూడదండి. మనం తలిస్తే ఏదైనా చేయగలము. మన దగ్గరలో ఉన్న ఏ శివలింగానికైనా సరే మీరు ప్రతిరోజు చేస్తే ఇంకా చాలా మంచి మంచి ఫలితాలు అనేవి మీకు వస్తాయి. కనీసం కుదరనప్పుడు కనీసం ప్రతి సోమవారం అయినా ఒక చెంబుడు నీళ్లను మీరు శివునికి అభిషేకం చేయండి. కుదిరితే పంచామృతాలతో చేయించండి. మీ జీవితంలో తప్పకుండా మంచి అనేది జరుగుతుంది. మీకున్న ప్రతి కష్టము తీరిపోతుంది. మీరు ఏదైతే కోరుకుంటున్నారో అది జరగాలి అంటే మీకు ఏకైక వెంటనే ఫలితము ఇచ్చేవాడు శివుడే. కాబట్టి శివుడికి మీరు తప్పకుండా అభిషేకము అనేది చేయించండి. మీ జీవితంలో ఎన్నో గొప్ప అద్భుతాలు అనేవి జరిగి తీరుతాయి. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై vaarahi మాత, జై జై vaarahi మాత.